ఎలక్షన్ అయిన తెల్లారి నుంచి వాళ్ళని పిలుచుకొని హెడ్ ఆఫీస్కి ఇక మీరే మొత్తం ఇక బాబు మోహన్ పక్కన పెడతారు నన్ను నన్ను పక్కన పెడితే నా కాంతి ఆగుద్దా నా శక్తి ఆగుద్దా ఆపుతారా వేరు బాధతో ఉన్నానండి నేను ఈ ఐదు సంవత్సరాల్లో ఒక పక్క మా బాబుకు టికెట్ ఇస్తున్నా అది కూడా కొంచెం సూచాయగా తెలిసి నేను అడిగితే నాకేం చెప్పలేదు మా బాబు పోనీ పార్టీకి తెలిసింది పార్టీ ఇవ్వాలనుకుంది నాకు చెప్పొచ్చు నేనే ప్రచారం చేసేవాడిని నేనే పోయి ఇవ్వండి అని అనేవాడిని ఇస్తానని ఆశ పెట్టి ఫస్ట్ లిస్టు నా పేరు రాకుండా సెకండ్ లిస్టులో నా పేరు రాకుండా వాళ్ళకి ఇవ్వాలంటే మరి ఎందుకు ఇవ్వలేకపోయారు ఏంటో ఏదైనా ఉంటే నాతో మాట్లాడవచ్చు కదా ఏం మాట్లాడకుండా ఉంటే వాడు అలిగి టీఆర్ఎస్లోకి వెళ్ళిపోయాయి ఇటు నన్ను నన్ను మూడోసారి టికెట్ ఇచ్చి పోపో పోపో నామ తినేయాల్సి వేయాల్సిందంటే తీర అడిగిపోయేసరికి ఇక రెండు లిస్టుల్లో నీ పేరు రాలేదన్నగా మేమందరం కాంగ్రెస్లో చేరినో నా క్యాడర్ అయినా ఏం చేయగలరా క్యాడర్ లేకుండా అయిపోయింది నేను ఇప్పుడు ఎట్లా అని కింద మీదలాడుతూ ఫోన్లు చేస్తే కిషన్ రెడ్డి ఎత్తాడు ఇంకొక ఆయన ఎత్తాడు ఇంకొక ఆయన ఎత్తాడు నాన్న నన్ను ఎర్ర ప్రటం తిరిగి గెలిపించిండు అనే బండి సంజయ్ ఎత్తాడు ఎత్తలేదండి టీ క్యాడర్ కాబట్టి నాకు ఖర్చులో కూడా డబ్బులు ఏరట నాకు అక్కరలేదు నేను అడగలేదు కూడా కానీ ఫోన్ కాల్ ఎత్తితే బాబు మన డబ్బులు అడుగుతాడా ఇంకేమైనా అడుగుతాడా ఇంకా అనుకో ఫోన్లు ఎత్తకుంటుంటే ఏం చేస్తా ప్రతి గ్రామం తిరిగాను నేను చేసినట్టుగా ప్రచారం ఏ పార్టీ చేయలేదు వంద రెండు వందల సైకిల్ మోటార్లు పెట్టుకొని గ్రామ గ్రామం తిరిగారు వేరే పార్టీ లేదండి ఏమనుకోలేదు బ్రదర్ బీజేపీకి రా బీజేపీకి రాజీనామా చేయాలని ఎందుకో నేను నటి నుంచి అనుకున్నాను ప్రెస్ నేను ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టాలనుకున్నాను కానీ ప్రెస్ క్లబ్లో ఇవ్వ కార్యక్రమం కూడా ఉండేసరికి నన్ను ఎవరనేది అడిగితే కూడా చెప్పాల్సి వస్తుంది తప్పదు కనుక ఎందుకో అసలు డైరెక్ట్గా నేను బీజేపీకి రాజీనామా చేస్తున్నాను రేపు ఏం చేస్తానో ఏమవుతానో తెలియదు కానీ జీ జీవితంలో ఖచ్చితంగా ఒక్కసారి వరంగల్ ప్రజలకు మాట ఇచ్చాను కనుక నేను అక్కడ పుట్టాను కనుక ఎంపీగా పోటీ చేస్తాను గెలుస్తాను ఎక్కడో రండి ఎవరో ఐపీఎస్ ఆఫీసర్ అట ఆయన్ని అనౌన్స్ చేస్తున్నారు తిప్పుతున్నారు ఇంకో కథను మంద కృష్ణ మాది ఆయన తిప్పుతున్నారు ఇంకో కథను ఎవరునంట ఇది అనట ఇవన్నీ తెలిసి నేను ఇంకా ఉండటం నాకు నా స్థాయికి తగదు అంటే ఆ రోజు మీరు మీరు పెట్టిన ప్రెస్ మీటే కుంపించిందా నా కొంపై నా ప్రశ్న నా వాయిస్ ముంచదండి మా కుళ్ళ కొంపై ముంచుద్ది రేపు బాబుమోహన్ బయటకు వచ్చినాక తెలుస్తుంది నా స్థాయి ఏంటో నా ఏంటో సరే ఇంతకుముందు కూడా కిషన్ రెడ్డి గారు కిషన్ రెడ్డి గారు మరి అధ్యక్షుడు ఆయన ఆయనకు తెలియదా బాబు మోహన్ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఎమ్మెల్యే బాబు మోహన్ ఎందుకు రావట్లేదండి అడగడా బాబుమోహన్ ఏ మీటింగ్కి ఎందుకు పిలవట్లేదు అన్న అడగడా ఏం కిషన్ రెడ్డి అడగ మూడు పోస్టులు ఉన్నాయి అయ్యాక మూడు పోస్టులు ఎందుకండి గాడదలు కాయడానిక పార్టీని బలోపేతం చేయడానికి కార్యకర్తలను బలోపేతం చేయడానికి పార్టీని ముందుకు తీసుకెళ్లటానికి పరుగులు తీయించడానికి కాదా కాదా అండి మాలాంట నిలగొట్టడానికి పదవులు బాధ కలిగిందండి ఎందుకంటే డిసైడ్ అయిపోయింది ఎందుకంటే నేను అక్కడ జిల్లా అధ్యక్షులతో ప్రముఖులతో మాట్లాడాను ఈ మధ్యనే ఓకే వాళ్ళు ఇట్లా అంటూ ఉండరు కదా మేమేం చెప్పలేని పొజిషను నువ్వే కరెక్ట్ క్యాండిడేటు అందులో నువ్వు ఇక్కడ పోటీ చేయబోతున్నావు అని పోయినసారే ప్రచారం అయింది పోయినసారి ఏనందుకే చాలా మంది డిస్టప్పాయింట్ అయ్యారు అతను నెలకొచ్చిన అడిగిపోయినా నువ్వు ఎందుకు వచ్చినావు మా బాబు ఉన్న రాకుండా అని ఈసారి మీరు ఉండాలి సార్ అని చెప్పి అందరు అన్నారు కానీ ఇప్పుడు వాళ్ళ ఇద్దరు పేరు నేను ఎక్కడికి పోయేది లేదు అసలు రాజకీయం ఉంటున్నా ఉండనో కూడా తెలియదు ఏమో చేస్తే ఇండిపెండెంట్ కూడా పోటీ చేయొచ్చు ఎంపీగా చేయకూడదా నుంచి పోటీ చేసే ఉద్దేశం చేసేది చేసేది కానీ Ali, por já está.